ఆంధ్రప్రదేశ్లో వైసీపీ ప్రభుత్వం విషయంలో తెలుగు సినీ పెద్దలు వైఖరి ఏమిటి అన్నది ఇప్పుడు చర్చకు వస్తుంది. ఏపీలో గత ఐదేళ్లు వైసీపీ అధికారంలో సినీ రంగానికి పెద్దగా ఒరిగిందేమీ లేదన్న భావన వారిలో ఉందని అంటున్నారు. మొదటి నుంచి సినీ రంగంపై వైసీపీ కాస్త నిర్లక్ష్యంగానే వ్యవహరించిందని కూడా చెప్పవచ్చు. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు చాలా మంది సినీ ప్రముఖులు వైసీపీకి మద్దతుగా నిలిచారు. వారంతా వైసీపీకి అనుకూలంగా ఎన్నికల్లో ప్రచారం కూడా చేశారు. కానీ పార్టీలో మాత్రం ఆ తర్వాత ఎవ్వరికీ పెద్దగా పదవులు దక్కింది లేదని అంటున్నారు. దాంతో వారంతా తొందరలోనే వైసీపీకి దూరమయ్యారు. ఇక posani krishna murali ఒక్కడే ఈ రోజుకి వైసీపీకి వాయిస్ గా ఉన్నారు. ali కి ఎలక్ట్రికల్ మీడియా అడ్వైజర్ పదవిని ఇచ్చారు. కానీ ఆయన ఎంపీ లేదా ఎమ్మెల్యే సీటుని కోరుకున్నారు. కానీ ఆయనకు ఇవ్వలేదు. దాంతో నాటి నుంచి ali మౌనంగానే ఉంటున్నారు. ఇవన్నీ పక్కన పెడితే గత శనివారం రాత్రి జగన్ మీద రాళ్ల దాడి జరిగింది. దాంతో దేశవ్యాప్తంగా చర్చ సాగింది. దేశ ప్రధాని నుంచి పలువురు ముఖ్యమంత్రుల దాకా అంతా జగన్ కి పరామర్శ చేశారు. త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. ఏపీలో అయితే టీడీపీ అధినేత చంద్రబాబు చాలా లేటుగా రియాక్ట్ అయ్యారు అని వైసీపీ నుంచి విమర్శలు వచ్చాయి. ప్రధాని మోడీ పరామర్శ తర్వాతనే బాబు స్పందించారు అని అప్పటికి ఆయన పార్టీ టీడీపీ కోడికత్తి డ్రామా అంటూ విమర్శలు చేస్తూనే ఉంది అని గుర్తు చేశారు. ఇక janasena అధినేత పవన్ అయితే తెనాలి సభలో జగనే రాయి వేయించుకొని ఉంటారు అని హాట్ కామెంట్స్ చేశారు. దాని మీద సజ్జల రామకృష్ణారెడ్డి కూడా ఘాటుగా రియాక్ట్ అయ్యారు. ఇవన్నీ పక్కన పెడితే టాలీవుడ్ ప్రముఖులు ఎవ్వరూ ఒక ముఖ్యమంత్రికి గాయమైతే ఎందుకు రియాక్ట్ కాలేదు అన్న చర్చ నడుస్తుంది. దానికి కారణం జగన్ ప్రభుత్వం ఐదేళ్ల కాలంలో సినీ పరిశ్రమను ఇబ్బందులు చాలానే పెట్టింది. అందుకే వారు కీలక వేళలో మౌనం దాల్చారు అని అంటున్నారు. సినీ ప్రముఖులు అంతా కలిసి జగన్ వద్దకు వెళ్లి టాలీవుడ్ సమస్యలు ఏకరువు పెట్టినా ఆశించిన స్థాయిలో స్పందన లేదని కూడా ఒక రకమైన భావన వారిలో ఉందని అంటున్నారు. మరోవైపు చూస్తే సినీ రంగం నుంచి pawan kalyan janasena తరపున ఈసారి చురుకైన పాత్ర పోషిస్తున్నారు. ఆయన అన్న మెగాస్టార్ ఇండైరెక్ట్ గా జనసేనకు మద్దతుగా ఉంటున్నారు. ఇక డైరెక్ట్ ఏంటి, ఇండైరెక్ట్ ఏంటి, వారిద్దరూ అన్నా తమ్ములు అంటే కామన్ గా సపోర్ట్ అనేది ఉంటుంది అని అందరికీ తెలిసిన విషయమే. దాంతో మెగా ఫ్యామిలీ ఎటువైపు చూసినా వారంతా మౌనంగా ఉండడమే బెటర్ అని రియాక్ట్ కాలేదని అంటున్నారు. టాలీవుడ్ లో నందమూరి ఫ్యామిలీకి మంచి పలుకుబడి ఉంది. బాలయ్య టీడీపీ తరపున పోటీ చేస్తూ ప్రచారంలో ఉన్నారు. దాంతో టాలీవుడ్ లో పట్టున్న రెండు వర్గాల కీలక నటులు అంతా ఒకవైపు ఉండడంతో మిగిలిన వారు కూడా ఎందుకొచ్చిన గొడవ అని జగన్ గాయం విషయంలో మౌనం పాటించారు అని అంటున్నారు. ఇక చూస్తే ఏపీలో రాజకీయం మారుతుందని అంతా ఆశిస్తున్నట్టుగా కూడా చెబుతున్నారు. అయితే ఒకవేళ రాజకీయం మారకపోతే మాత్రం అప్పుడు ఎలా ఉంటుంది? ఈనాటి మౌనానికి అప్పుడు సమాధానం ఎలా చెప్పుకుంటారు అన్నది కూడా వైసీపీ నుంచి వస్తున్న ప్రశ్నలు. ఏది ఏమైనా టాలీవుడ్ కి వైసీపీకి మధ్య గ్యాప్ అయితే బాగానే ఉందని అంటున్నారు. దానికి ఈ ఘటన రుజువుగా ఉందని అంటున్నారు. అంతేకాకుండా ఒకానొక సమయంలో పవన్ సినిమాలు అన్ని కూడా ఏపీలో విడుదల కాకుండా ఆపించడం కూడా జరిగింది. అదేవిధంగా టికెట్ రేట్లు కూడా అక్కడ పెద్దగా పెంచడానికి అక్కడ ప్రభుత్వం నిరాకరించింది. ఇక ఇటీవలే ramgopal varma తీసిన కొన్ని చిత్రాలను కూడా ఏపీలో నిలిపివేయడం జరిగింది. మరి ఇలాంటి ఘటనలన్నీ ఉన్నప్పుడు ఏపీ ప్రభుత్వానికి సినీ ఇండస్ట్రీ పెద్దగా మద్దతుగా నిలిచినట్లు కనిపించడం లేదు. మరి ఇక ముందు వైసీపీ అధికారంలోకి వస్తే ఎలా ఉంటుందో వేచి చూడాలి.